నలభై నాలుగవ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాది వర్తతే. ఈ సాధన బలము, పూర్వజన్మల్లో చేసిన సాధన పటిమ మళ్ళీ ఇక్కడ యోగుల ఇళ్లలో పుట్టినప్పుడు అది ఎలా పనిచేస్తుంది అనేది వివరిస్తున్నాడు భగవంతుడు. పూర్వాభ్యాసేన తేనా అంటే ఇంతకు ముందు జన్మల్లో చేసిన సాధన ఉంటుంది కదా, ఆయుష్ తీరి శరీరం వదిలిపెట్టాడు తప్ప సాధన చివరి వరకు చేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది అలాంటి వాళ్ళకి ఆ అభ్యాసం యొక్క సంస్కారం యొక్క బలం ఏమవుతుంది? అవశః అపి హ్రియతే అంటే తప్పనిసరిగా అతన్ని మళ్ళీ ఈ మార్గం వైపు లాక్కుపోతుంది. అవశః అంటే తప్పనిసరిగా, తప్పనిసరిగా తీసుకెళ్తుంది, ఇందులో ఏం సందేహం లేదు సుమా. లాక్కుపోతుంది అన్నాడు. హ్రియతే అంటే ఏంటి? లాక్కుపోవడం, అటువైపే వెళ్తుంది. తన ప్రయత్నం ఇక్కడ అక్కర్లేదు, ఆ అభ్యాస ఫలితము అటు తీసుకెళ్ళి లాగు. ఎందుకని అంత వేగం ఉంటుంది దానికి. అందుకు చివరి దాకా సాధన చేయాలని చెప్పాడు. చివరి దాకా చేస్తే తర్వాత ఎటు వస్తుంది జన్మ అంటే అటే పోతుంది, ఇంకెటు పోతుంది? ఆ అభ్యాసం యొక్క బలం ఉంటుంది కదా, అటే తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి చివరి దాకా వదిలిపెట్టకూడదు ప్రయత్నాన్ని. ప్రయత్నాలు సఫలం కాకపోయినా పర్వాలేదు, మరణించినా పర్వాలేదు. కార్యం వా సాధయామి దేహం వా పాద, పోనీ శరీరం పోతుంది ఎలాగ, కానీ చివరి దాకా చేస్తూనే ఉండాలి అభ్యాసం. సో అప్పుడు దానికి తగిన వాతావరణం వస్తుంది, సంస్కారం యొక్క బలం పెరుగుతుంది. అలాంటి వాడు తప్పనిసరిగా మార్గం వైపు లాక్కుపోబడతాడు, ఇందులో సందేహమే లేదు. అప్పుడు ఏమంటాడంటే యోగస్య జిజ్ఞాసువాపి శబ్ద బ్రహ్మాది వర్తతే.
అలాంటి వాడు ఆ సమయంలో ఆ జన్మలో జిజ్ఞాసు అపి అన్నాడు ఇక్కడ. అంటే ఈ పరమాత్మ తత్వాన్ని పొందాలి అనేటువంటి ఒక జిజ్ఞాస కలిగితే చాలు. ఆ జిజ్ఞాస అతన్ని ఎక్కడ తీసుకుపోతుందట? శబ్ద బ్రహ్మాతి వర్తతే. శబ్ద బ్రహ్మ అంటే వేదాలు ఇక్కడ. సో వేదాలు ఏ లక్ష్యాన్ని చెప్పాయో ఆ లక్ష్యం వైపు వెళ్ళిపోతాడు. ఈ ఈ వీటి పట్టుకొని కూర్చోడు, కర్మకాండను కానీ ఉపాసనా కాండను కానీ పట్టుకొని కూర్చోడు. మరి ఎక్కడ పోతాడు? కేవల చింతన, ఏది ఆత్మచింతన, దాంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళిపోతుంది. జిజ్ఞాస ఉంటేనే వెళ్ళిపోతున్నాడు. అంటే ఈ జిజ్ఞాస ఎక్కడి, అందరికీ జిజ్ఞాస వస్తుందా? రాదు. అదేమిటి ఇదేమిటి లోకంలో వాటి గురించి వీటి గురించి తెలుసుకోవాలి, ఇది చేస్తే ఏం లాభం, అది చేస్తే ఏం లాభం, ఇదే ఉంటుంది జిజ్ఞాస. అంతే తప్ప పరమాత్మని గురించి తెలుసుకోవాలని జిజ్ఞాస కలగదు కదా. కాబట్టి ఆ జిజ్ఞాస పుడుతుంది వాళ్ళకి. తర్వాత వాళ్ళు ఏమవుతున్నారు? అవశః తప్పనిసరిగా అటువైపు వెళ్ళిపోయి ఆ తీవ్ర ప్రయత్నంతో వాళ్ళు వేదములు చూపించిన లక్ష్యాన్ని అందుకుంటారు, పరమ లక్ష్యాన్ని అందుకుంటారు. అందుకే అతివర్తతే. అతివర్తతే అంటే ఏంటి? దాటిపోతారు. దేన్ని? శబ్ద బ్రహ్మను, వేదాలు. వేదాలు దాటిపోవడం ఏంటి? ముండకోపనిషత్తులో నాలుగు వేదాలు వేదాంగములు కూడా అపరా విద్య అన్నాడు. అపరా విద్యే. మరి పరా అంటే ఏంటి? తదక్షరమధిగమ్యతే. అవునా? వేదములే అక్షరమైన పరమ తత్వాన్ని చెప్పే పరమాత్మని ఆ దాన్ని చేరుకోవడమే, ఆ మార్గంలో ఉండటమే. అవునా? కాబట్టి ఇవి మంచి వేదములు మార్గాన్ని చూపిస్తాయి, కానీ దాన్నే పట్టుకొని కూర్చోకూడదు. లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యం వైపు వెళ్ళిపోతాడు ఎవరు? ఈయన. అది అక్కడ జిజ్ఞాసురపి యోగస్య, తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస పుడుతుంది అలాంటి వాళ్ళకి. ఎవరిని తెలుసుకోవాలి? పరమాత్మను తెలుసుకోవాలని జిజ్ఞాస. అంతేకాని శాస్త్ర జిజ్ఞాస కాదు ఇక్కడ, శాస్త్ర జిజ్ఞాస కాదు. అది చాలా సంస్కార పుణ్యం వల్లే వస్తుంది, అది మామూలుగా రాదండి. అవునా? రమణ భగవానికి ఎవరు చెప్పారు? ఏం శాస్త్రాలు చదివారు ఆయన? ఏమీ లేదు. ఎన్ని జన్మల సంస్కారమో అది ఆయనకి ఆయనకి లోపల నుంచే వచ్చేసింది అది. ఆత్మాన్వేషణ అని విచారణ అనేటువంటి అని చదివింది ఒకటే ఒక పెరియ పురాణం అట, ఒకటే ఒకటి గ్రంథం, అదైనా పురాణం అది కదా. కానీ లాక్కెళ్ళిపోయింది. ఆయన పిలుస్తున్నట్టు అనిపించిందట అరుణాచలేశ్వరుడు తండ్రి. అది ఇన్నర్ కాల్, లోపల నుంచి వస్తుంది. అదే ఇక్కడ జిజ్ఞాస.
వెళ్ళిపోయి వెనక్కి వచ్చారా? మళ్ళీ రాలేదు. మళ్ళీ అదేమిటి ఇదేమిటి ఏం తెలుసుకోవాలనుకున్నారా? ఆహా, అది ఆ ఆ కొద్దిసేపు ఆయన ఆత్మాన్వేషణ ఆత్మచింతన చేసిన ఇరవై నిమిషాలే చేశారట ఆత్మవిచారణ. అది కూడా ఏంటి, మృత్యు భయం ఆవహించిందట ఒక్కసారి, అది కూడా కారణమే. అప్పుడు మృత్యు వస్తే ఎలాగుంటుందని పడుకున్నారట. ఆ, ఆయన లైఫ్లో చెప్తారు టర్నింగ్ పాయింట్ ఎలా వచ్చింది. మృత్యువు ఎలా వస్తుంది, మృత్యు వస్తే ఏం జరుగుతుంది, శరీరం ఇలా పడిసేవం అయిపోతుంది, ఇవన్నీ కూడా ఏమవుతాయి, కదలవు మెదలవు కదా, వాటి నుంచి దృష్టి విధానానికి ఇవన్నీ వేరే నేనెవరు అని అన్వేషణ వచ్చిందట అప్పుడు ఆయన కాసేపు. అప్పుడే ఆ స్ఫురణ కలిగి అప్పుడు ఇంకా పూర్తిగా దాని నుంచి బయటకు వచ్చింది. ఇది నేను పొందాల్సింది. ఎలాగొస్తుందండి? హ్రియతే హ్యవశోపి సహ, తప్పనిసరిగా అటువైపు వెళ్ళిపోతాడు. అవునా? కాబట్టి శబ్ద బ్రహ్మాది వర్తతే అంటే ఇది వేదములు ఏదైతే చూ సూచిస్తాయో లక్ష్యం వైపు వెళ్ళిపోతాడు. కానీ వేదములు సూచించే కర్మకాండ కానీ ఉపాసనాకాండ కానీ మంత్రాలు కానీ వీటిల్లో ఉండదు. ఇది అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి ఆత్మ విచారణ. అది దాంట్లో దాంట్లో నిలుస్తాడు, దాటిపోతాడు. అయితే ఎలా దాటిపోతాడు? పూర్వజన్మలో ఎంత అభ్యాసం చేస్తే అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం పిల్లలు స్కూల్లో చేరతారు. చేరినప్పుడు ఒకటో క్లాస్, రెండో క్లాస్, మూడో క్లాస్, ఈ క్లాస్కి క్లాస్కి మధ్యలో మనకి సమ్మర్ వెకేషన్ ఉంటుందా ఉండదా? వేసవి సెలవులు ఉంటాయి కదా. ఐదో క్లాసు పరీక్షలు రాశాడు, వచ్చేసాయి. మళ్ళీ వెకేషన్ అయిన తర్వాత ఎక్కడ ఏ క్లాస్లో పోతాడు? ఆరుకు ప్రమోషన్ అవుతుంది. మనకు ఈ సాధన కూడా అవునా? సాధన చేశాడు బాగా, ఏమైంది మధ్యలో గ్యాప్, మరణం వచ్చింది. మరణం అనుకోండి, మరణం వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ జన్మించిన తర్వాత ఎక్కడ ఏం చేస్తాడు అప్పుడు? ఎక్కడైతే సాధన ఆపాడో అక్కడి నుంచి బిగిన్ అవుతుంది. అంతేకాని మళ్ళీ మళ్ళీ ఒకటో క్లాస్ నుంచి చదవడు కదా, ఐదో క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళాడు కదా, మళ్ళీ ఆరుకే వెళ్తాడు ప్రమోషన్. అట్లాగే వీళ్ళు కూడా. కాబట్టి చేసిన సాధన ఏమి భంగం కాదు, నష్టం కాదు, వస్తుంది. అందుకు అదే మనం సంపాదించుకోవలసిన ధనం. ఈ శరీరం వెళ్ళిపోయే లోపు ఏం సంపాదించుకోవాలంటే ఇదే. ఇది అంతగా చేసుకుంటే పూర్వజన్మలో అది మనకంత ఉపయోగపడుతుంది. మిగతావి ఏది వెంట రాదు చూడండి. అందుకే కదా చెప్తారు పూచిక పుల్ల రాదు. ఏమిటి తగలబెట్టి శరీరమే రానప్పుడు ఇంకేది వస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? ఈ సంస్కారం. ఏది? సాధన సంస్కారం ఒక్కటే మన వెంట వస్తుంది, ఇంకేది రాదు కదా. వెంట రాని వాటి గురించేమో వెంపర్లాడతాడు, వెంట వచ్చే దాని గురించి పట్టించుకోడు మనిషి.
ఏది మనం వెంటొస్తుందో దాన్నే కదా పెంచుకోవాలి. ఇవేమి రావు కదా. వాటి గురించి ఎందుకు అంతగా ఓ ఇదైపోవడం? అవునా? ఇది అర్థమైనప్పుడు ఏమవుతాడు? చివరి దాకా కుదరడు, పట్టు విడవడు, సాధన చేస్తుంటాడు. ఎందుకు? ఇదే నన్ను రక్షించేది, ఇదే నన్ను కాపాడేది, ఇదే నా వంట వచ్చేది, నేను తీసుకోవలసిన ధనం ఇదే, ఇంకోటి కాదు. తర్వాత ఏమవుతాడు? సాధన పటిమ వల్ల చివరికి చూడండి, ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. ఈ యోగుల ఇళ్లల్లో పుట్టినప్పుడు ఏమవుతుంది? సాధన సంస్కారము బుద్ధి సంయోగం కలిగి ఇంకా ప్రయత్నం చేస్తాడు. ఇలా ప్రయత్నం చేసేటువంటి యోగి యతమానస్తు యోగి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా సంశుద్ధ కిల్బిష, కిల్బిషములు అంటే ఎన్నెన్నో జన్మలు గడిచిపోయి ఉంటాయి కదా, ఏవో చిన్న చిన్న సంస్కారాలు ఉంటాయి. ఆ కిల్బిషం పాపం అంతా కూడా ఈ సాధనతో ఏమవుతుంది? పూర్తిగా తొలగిపోతుంది. ఏది? అత్యంత సూక్ష్మమైన పాప సంస్కారాలు, స్థూలమైనవి కాదు. స్థూలమైనవి కర్మయోగం ద్వారా భక్తి యోగం ద్వారా పోవాలి. ఇవి చాలా సూక్ష్మమైనటువంటివి ఏమైపోతాయంటే ఈ ధ్యాన యోగం ద్వారా పోతాయి. స్థూలంగా సూక్ష్మమైన ఇది ఎలాగో అనేక జన్మ సంసిద్ధ. ఈ స్థితి ఎప్పుడు వస్తుంది? ఇంతకుముందు ఎన్నో జన్మల్లో సాధన చేయగా క్రమక్రమంగా ఒక్కొక్క జన్మలో ఈ సాధనాపరమైన సంస్కారాల బలం పెరిగి తర్వాత జ్ఞానం పెరిగి చివరికి ఈ స్థితికి వస్తాడు. ఒకేసారి ఆటం బాంబు పేలినట్టు కాదు ఇదంతా. మెట్లు మేడ మెట్లు ఎక్కడం ఎలా ఎక్కుతారు? ఒక మెట్టు ఎక్కువగా చేస్తే రెండు మెట్లు ఎక్కుతారు, కానీ కింద నుంచి పైకి జంప్ చేయలేరు కదా. ఇది ఆరోహణ మార్గం, అవరోహణ కాదు. కిందికి పడే కింద పడేదైతే ఏ ప్రయత్నం చక్కర్లే చేయక్కర్లే, ఒకసారి కాలు జారితే అయిపోతుంది. పైకి వెళ్ళేది క్రమక్రమ ఒక్కొక్క జన్మలో కొంత కొంత బెటర్ అవుతాడు, కొంత మంచి సంస్కారాలు వస్తాయి, కొంత జ్ఞానం పెరుగుతుంది, మళ్ళీ సాధన చేయగా చేయగా కొంత పెరుగుతుంది. అలా పోగు చేసుకున్న పుణ్య సంస్కారాలు అనేక జన్మ సంసిద్ధి. కాబట్టి అర్జునుడు ఎంత బాగా అడిగాడు చూసారా? ఇది ఒక జన్మలో వచ్చేది కాదు, ఒక జన్మలో పొందేది కాదు. కాబట్టి ఏమైపోతుంది మధ్యలో సాధన అనేది సందేహం అందుకే వచ్చింది.
అవునా? అనేక జన్మ సంసిద్ధ, క్రమక్రమంగా. అయితే ఇది విన్న తర్వాత అబ్బాయి ఇప్పుడప్పుడే రాదులేండి మాకు, కాబట్టి ఏముందిలేండి, తొందర ఏముందిలేండి, నెమ్మదిగా చేద్దాం. ఆహా, అట్లా కాదు. ఇప్పుడు ఈ జన్మలో చివరి దాకా కనుక చెయ్యకపోతే సాధన, ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది మనకి? డబుల్ ప్రమోషన్లు అసలు రావు. స్లో అయిపోయిన బట్టి సాధన ఏమైపోతుంది అప్పుడు? మనం చేరుకుంటే గమ్యం ఏమవుతుంది? లేటుగా ఇంకా ఎన్నో జన్మలు పడతాయి. అవును, కానీ సాధనలో బాగా దృష్టి నిలిపి ఎంతైనా అంత చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏమవుతుంది? వేగం అవుతుంది, జన్మలు తగ్గిపోతాయి. అవునా? జన్మలు తగ్గిపోతాయి. ఎందుకు? సంస్కారం పెంచుకుంటున్నాడు ఈ పుణ్య ధ్యానము మొదలైన జ్ఞానము, విచారణ ఇలాంటివన్నీ. అప్పుడు ఏమవుతుంది? అన్ని జన్మలు అక్కర్లే. అప్పుడు ఎన్ని జన్మలు అనేది ఒక పర్టికులర్ రూల్ ఏం లేదు ఇక్కడ, లేదు వాళ్ళ యొక్క. అందుకే అన్నారు తీవ్ర సంవేగాన, పతంజలి యోగ సూత్రంలో చెప్తారు. వేగం, సంవేగం, తీవ్ర సంవేగం. అది ఉత్తమాధికారి అయినప్పుడు ఏమవుతుంది? అది అన్ని జన్మలు ఏం అక్కర్లేదు, తగ్గించుకోవచ్చు. అది కూడా సాధకుడి యొక్క చేతిలోనే ఉంది. అవునా? అప్పుడు పరాంగతిం యాతి, దేన్ని పొందుతాడు? పరమైనటువంటి గతి అంటే మోక్షం, అనంతమైన సుఖం, అక్షయ సుఖం అని చెప్పారు కదా, అది అత్యంతం సుఖం అశ్రుతే, అక్షయ సుఖం అశ్రుతే. అదే కాబట్టి పరమాత్మ పరమాత్ముడు పొందుతారు, మోక్షం మోక్షం అంటే ఏదో అనుకుంటారు. కాదు, మరేమిటి? మానవుడు ఏదైతే కోరుకుంటున్నాడో అక్షయమైనటువంటి సుఖాన్ని శాంతిని పొందుతాడు, పరమమైనటువంటి. కాబట్టి ఒక సందేశం ఇస్తున్నాడు భగవంతుడు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. తపస్విభ్యః యోగి అధికః అంటే తపస్సులు చేసే వాళ్ళకంటే ఈ ధ్యాన అభ్యాసం, ఆత్మ అనుసంధానం చేసేటువంటి యోగి అధికుడు, గొప్పవాడు. జ్ఞానిభ్యః అపి అధికః మేమతః అంటే జ్ఞానం అంటే శాస్త్రజ్ఞానాన్ని పొంది శాస్త్రాధ్యయనం చేసే వాళ్ళకంటే ఈ ఆత్మ విచారణ చేసేటువంటి యోగి గొప్పవాడు.
కర్మిభ్యశ్చ అధిక. కర్మకాండ అని వైదిక కర్మలు కావచ్చు, నిష్కామ కర్మయోగముగా ఏదైనా కావచ్చు, వాళ్ళకంటే కూడా యోగి అధిక, గొప్పవాడు. తస్మాత్ యోగి భవ అర్జున, ఆశీర్వాదపూర్వకంగా ఉంది. ఓ అర్జున యోగి అయ్వయ్యా, సుఖ సుఖీ భవ అన్నట్టు యోగి భవ, యోగి బాబు. ఏ యోగి? ఆత్మ సంయమ యోగి విక అని అర్థం. ఎందుకంటే ఈ మూడింటికంటే అది గొప్పది కాబట్టి. ఈనాటి యోగా గురువులు కానీ మరొకళ్ళు కానీ ఈ శ్లోకం ఒక్కటి పట్టుకుంటారు. ఇది ఒకటే పట్టుకుంటారు, దాని ముందు వెనక చూడరు. అవునా? ఏమిటి? కర్మలు అక్కర్లేదు, ఉపాసన అక్కర్లేదు, శాస్త్రం అక్కర్లేదు, జ్ఞానం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, తపస్సులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఏంటి? ధ్యానం చెప్పాడు కదా కృష్ణుడు, ధ్యానం. మరి ఆయన ఆయనే చెప్పాడు కర్మయోగం, కర్మ సన్యాస యోగం, జ్ఞాన కర్మ సన్యాస యోగం అన్నీ చెప్పాడు కదా కృష్ణుడు. అవి చదవరు, అవి పట్టించుకో. ఈ ఒక్క శ్లోకమే వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి అదొకటి తీసుకొని అన్నిటికంటే ధ్యాన యోగం గొప్పది, ధ్యానమే గొప్పది, ఇవన్నీ అవసరం లేదు అంటారు. అంతా చెప్పి చివరికి చెప్పాడా లేదా? అది పట్టించుకోరు, ముందు చదవరు కదా, ముందు చదివితే కదా. అవునా? పైగా అనేక జన్మ సంసిద్ధ అని చెప్తూనే ఉన్నాడు ఓ పక్క, అవునా కదా? కాబట్టి ఆత్మని ధ్యానించ, ఇంకోటి దేన్ని ధ్యానించాలని చాలా స్పష్టంగా చెప్పాడు. దేన్ని? ఆత్మనే, పరమాత్మనే ధ్యానించాలి. ఆయన స్వరూపం ఏమిటి తెలియకుండా ఏం ధ్యానించేస్తావు? పరమాత్మ ఎవరు, నీవెవరు, ఈ ప్రపంచం ఏంటి, ఈ జ్ఞానం లేకుండా ఎట్లా చేస్తాడు? ఆహా, అవేం అక్కర్లే, ధ్యానం చేయాలి కదా. ఇవన్నీ కర్మలు కానీ, జ్ఞానము కానీ, తపస్సులు కానీ దేనికి? దీన్ని అందుకోవడానికి ప్రిపరేషన్ అవన్నీ. అవునా? నిష్కామ కర్మ కానీ తపస్సులు అసలు లేకపోతే ముందుకెట్లా వెళ్తాడు? తపస్సులు ఉండాల్సిందే. అసలే తపస్సు లేకపోతే ధ్యానం ఏం చేస్తాడు? స్వేచ్ఛగా ఇంద్రియాన్ని మనసును వదిలేస్తే చేయలేడు కదా. కాబట్టి భగవంతుడు ఎవరికి చెప్పాడు? ఏ స్థితిలో ఉండేవాడికి చెప్పాడు ఇది? ఇవన్నీ దాటుకొని వచ్చిన వాడికి ఇది ధ్యానయోగం గొప్పది. ఎందుకని దాని ద్వారానే ఏమవుతున్నాడు? పరమాత్మలో ఏకత్వం సా సాధించి అక్షయ సుఖాన్ని పొందుతున్నాడు. ధ్యానం అనే ఒక ద్వారం ద్వారానే వెళ్ళిపోవాలి అనంతంలో, ముఖద్వారం అని కదా. సో ఈ ద్వారం చేరుకునే వరకు మరి ప్రయత్నం ఉండాలి, అక్కర్లేదు. ఆ ద్వారాన్ని చేరుకోవాలి కదా. అప్పటిదాకా ఈ తపస్సులు కానీ, ఈ జ్ఞానము కానీ, ఈ నిష్కామ కర్మయోగం కానీ, కర్మ సన్యాసం కానీ ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ ఇంతకుముందు జన్మల్లో పూర్తి చేసుకుని కదా ఆ స్థాయికి వచ్చినటువంటి వాడికి ఏమవుతుంది? సూటిగా ధ్యాన మార్గంలోకి వెళ్ళిపోతుంది.
అలాంటి వాడు అందరికంటే గొప్ప. అలాంటి స్థితి పొందటం ఎన్నో జన్మల సంస్కారం యొక్క ప్రభావం చేత జరుగుతుంది. కాబట్టి ఎవరు గొప్ప ఇప్పుడు? తన యొక్క ఉపాధులు, శరీర మనోబుద్ధులు ఏవైతే ఈ జడమైన ఉపాధులు ఉన్నాయో ఉపాధుల నుంచి దృష్టి వెనక్కి తీసుకొచ్చి మరి ఉపాధుల్లో ఉండి ఉపాధులను చైతన్యవంతం చేసే పరమాత్మమైన లగ్నం చేయటం అనే ధ్యానం గొప్పది. అంతే తప్ప మిగతా ధ్యానాల గురించి చెప్పట్లే. మిగతా ధ్యానాలు ఇప్పుడు మార్కెట్లో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి మార్కెట్లో. ఆ ధ్యానం కాదు ఇక్కడ చెప్పింది. ఇది చేయమనండి చూద్దాం. కాదు కదా, ఇది ఇది అన్నిటికంటే గొప్ప ధ్యానం. ధ్యానం అంటే ఇది. అందుకే ఆరో అధ్యాయం చెబితే దేని మీద ధ్యానం చెయ్యాలి, లక్ష్యం ఏమిటి, దానికి ఎంత ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది అర్థం అవుతుంది. అవునా? సరే, ఇప్పుడు ఇంకా స్పష్టంగా ఈ నలభై ఏడో శ్లోకంలో వివరిస్తున్నారు. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఎవరు గొప్ప, ఏ యోగి గొప్ప? భగవంతుడే చెప్తున్నాడు, బోల్డు సందేహాలు ఉంటాయి మనిషికి, అవునా? అందుకని యోగినామపి సర్వేషాం, అనేక మంది యోగులు సాధనలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరిలోకెల్లా యహ ఎవరైతే మద్గతేన అంతరాత్మన, అంతరాత్మన తన అంతఃకరణమునే మద్గతేన అంటే నా యందు నిలిపిన వాడై ఉంచిన వాడై, యహ మాం శ్రద్ధావాన్ భజతే ఎవరు నన్ను శ్రద్ధతో భజిస్తారో సహయుక్త తమః మే మతః, అలాంటి వాడు ఏమవుతున్నాడు? యుక్తుడు అని నా అభిప్రాయం. ఏం చెప్పాడు ఇక్కడ? మద్గతేన అంతరాత్మన శ్రద్ధావాన్ మాం భజతే. చూసారా, లక్ష్యం ఎవరు ఇప్పుడు? పరమాత్మ లక్ష్యం అయి ఉండాలి. తనకు అంతఃకరణాన్ని ఎక్కడ పెట్టాలి? పరమాద్గతేన పరమాత్మలో ఉంచాలి. ఇదే ధ్యానం. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ ఏదో ప్రాక్టీస్ చేయడం ధ్యానం కాదు. ఈ ధ్యానం వల్లనే అనంతమైన తత్వాన్ని చేరుకుంటాడు. సో మార్గాలు అనేకం ఉన్నాయండి, అనేకమైన ఉపాసనలు ఉన్నాయి, అనేకమైన విధానాలు ఉన్నాయి. మనసును సంయమించడానికి చాలా ఉన్నాయి, లేకపోలేదు. ఏది గొప్పది? అన్నిటికంటే శ్రేష్టమైనది ఏది? మద్గతేన అంతరాత్మన.
అంతరాత్మ అంటే లోపల ఉండేటువంటి అంతఃకరణాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి దృష్టిని ఎక్కడ పెట్టాలి అంటే లోపలే ఉన్నవాడు పరమాత్మ. ఎక్కడో ఉండేవాడి మీద పెట్టట్లే, వేరుగా ఉండేవాడి మీద పెట్టమంటాను, తన లోపలే. తర్వాత శ్రద్ధావాన్, ఈ లోపలే పరమాత్మ ఉన్నాడు, ఆ పరమాత్మ పైన దృష్టి పెట్టాలి, అదే అసలు స్వరూపం. ఈ వీటన్నిటిని వెనక్కి లాగాలి కదా, దీనికి ఏం కావాలి? శ్రద్ధ కావాలి. శాస్త్రం యందు మరి గురువు యందు శ్రద్ధ కావాలి. శ్రద్ధావాన్ మాం భజతే. ఈ భజన ఏంటి మళ్ళీ bhagavadgita లో కూడా అక్కడ భజన భజన చెప్పాడు. అవునా? భజన అంటే మామూలుగా వాయిద్యాలు పెట్టుకొని ఓ గట్టిగా అరుచుకుంటూ చేసే భజన కాదు, అదొక సాధన. అంటే ఏమిటి, దాన్ని తప్పు పట్టకూడదు. ఎవరెవరు వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసుకుంటారు, తప్పులే చేసుకోవచ్చు. ఇక్కడ భజన అంటే ఆ భజన కాదు, దీనికి వాయిద్యాలు అసలు పాటతో పనే లేదు, ఎందుకంటే పరమాత్మ లోపలే ఉన్నాడు. అవునా? ఇదంతా డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ సాధన అంతే. కీర్తన ఇవన్నీ ఒక స్థాయి. ఇక్కడ భజన అంటే ఏంటి? తనలో ఉండే పరమాత్మను తాను ఇన్వోక్ చేసుకుంటాడు. ఏ అహమైతే ఈ జీవభావం ఇది ఉపాధులు కట్టిపడేస్తుందో, అవునా, ఈ ఈ అహమును సమర్పణ చేస్తాడు. సమర్పణ చేసి ఏం చేస్తున్నాడు? పరమాత్మ భావాన్ని తన లోపల నిలుపుకుంటాడు, పెంచుకుంటాడు, అనుసంధానం చేస్తాడు. ఇది అన్నిటికంటే గొప్ప సాధన, గొప్ప భజన. ఏం భజన? దేవుణ్ణే భజిస్తున్నాడు. ఎలా భజిస్తున్నాడు? అంతఃకరణముతో, ఆమెను సమర్పణ చేయటంతో. దీనికి మించిన భజన ఏమని చెప్పండి, ఇంకోటి లేదు కదా. భగవంతుడిని ఎంత కీర్తించినా వీడికి నేను కీర్తిస్తుంది అనేది ఉంటుంది మళ్ళీ, అవునా? అందుకే మహాత్ములు కూడా గొప్ప గొప్ప యోగ త్యాగరాజస్వామి మొదలైన అన్నమయ్య మొదలైనటువంటి మహాత్ములు కూడా చిట్ట చివరికి ఆ ఆ పరిపక్వ స్థితిలో ఇదే పొందారు వాళ్ళు. సా ప్రారంభంలో ఇవన్నీ భగవంతుడి కీర్తన చేసిన పొగిడిన అన్నీ చేసిన ఫైనల్గా ఏమన్నారు? అన్నమాచార్య కీర్తనలో తందనానా ఏవో పాడుకుంటారు, డ్యాన్సులు చేస్తుంటారు. ఏమన్నారు? పరబ్రహ్మం ఒక్కటే అని చెప్పలే? చెప్పాడా లేదా? మరి అనేకం ఎక్కడున్నాయి? ఏకమే ఉంది. ఏకం ఉన్నప్పుడు నేను ఎక్కడున్నా? అహం ఎక్కడుంది అందులో? కదా, లేదు కదా. సో అది ఆయన డిక్లేర్ చేశాడు ఆయన ఫైనల్గా, ఆయన కూడా. కాబట్టి భజన అంటే అది ఫైనల్.
అవునా? అహంను పూర్తిగా అనంతమైన తత్వంలో లీ ఏకత్వంతో అనుసంధానం చేసి లీనం చేయటం అసలు భజన. అందుకే మద్గతేన అంతరాత్మన అన్నాడు భగవంతుడు. సో శ్రద్ధావాన్ అన్నాడు. మాం భజతే, అతను అందరికంటే యుక్త తముడు. తమ, తమ అనే పదం, తర తమ, తమ అంటే ఏంటి? శ్రేష్ఠవాచకం. అంతకంటే మించినటువంటి వాడు ఇంకొక ఇంకొక యోగి లేడు. శ్రేష్టతమం, అన్నిటికంటే గొప్ప సాధన. దాంతో ముగించాడు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమయోగో నామ షష్ఠోధ్యాయః.